వరంగల్ వరంగల్స్మార్ట్ శంకర్ రీ రిలీజ్ అప్పుడు వచ్చాను ఇక్కడికి మళ్ళీ ఇక్కడే పెడదాం అనుకుని ఇక్కడికే వచ్చాం ఐ లవ్ యువర్ ఎనర్జీ బేసిక్ ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది ఉస్మార్ట్ శంకర్ వచ్చి ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తున్నాం చాలా సంతోషంగా ఉంది ముందుగా ఇక్కడ ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసిన యూవి మీడియాకి ఏసీబీ గారికి అందరికీ చాలా థ్యాంక్ యూ డబ్బులు ఇస్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి నాకే తెలియట్లా ముందుగా గెటప్ సీను అండ్ టెంపర్ వెంకట్ మీరు సినిమాలో ఎంత కష్టపడ్డారో తెలియదు కానీ ప్రమోషన్స్ కూడా ఎంత కష్టపడుతున్నారు వెరీ గ్లాడ్ టు బి ఐ వెరీ గ్లాడ్ దాట్ యువర్ పార్ట్ ఆఫ్ దిస్ టీమ్ అండ్ ఈ సినిమాకి యాక్చువల్లీ అందరికన్నా ఎక్కువ టెన్షన్ పడింది మనీ శర్మ గారు అనుకుంటా ఎందుకంటే పార్ట్ వన్ కొన్న పార్ట్ వన్ ఆడియో అంత పెద్ద హిట్ అయ్యి పార్ట్ టూకి కి అంత ప్రెషర్ ఆయన తీసుకున్నారు సో ఎప్పుడు చెప్తా ఉంటారు సీక్వెల్స్ అంటే కథకి ప్రాబ్లం కథ మీద ఇది ఉంటుంది ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కానీ ఈ సినిమాకి ఆడియో మీద కూడా అంతే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయన్నారు అండ్ మనీ గారు థ్యాంక్ యూ సో మచ్ ఐ థింక్ యూ రీచ్ ది ఎక్స్పెక్టేషన్స్ అండ్ సినిమా రిలీజ్ అయ్యి స్క్రీన్ మీద చూసాక ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తాయి అనుకుంటున్నా అండ్ సంజీవ్ బాబా ఇట్ వాజ్ నాన్ వర్కింగ్ విత్ యూ యూ నాట్ హ్యూర్ బట్ ఈ సినిమా స్క్రిప్ట్ విన్న తర్వాత థింక్ ఎనీవన్ ఎల్స్ బట్ యూ వి ఆల్ కుడెంట్ థింక్ ఆఫ్ ఎల్స్ బట్ యూ అండ్ ్లాడ్ టు హ్యావ్ నోన్ యూ అండ్ వర్క్ విత్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ కావ్య చెప్పానుగా లాస్ట్ టైమే చాలా మంచి అమ్మాయి వెరీ డెడికేటెడ్ వెరీ కమిటెడ్ పూరి గారు చెప్పినట్టు మొత్తం డైలాగ్స్ అన్ని తెలుగులో నేర్చుకుంది అండ్ ఐ హోప్ షీ గెట్స్ యూర్ బ్లెస్సింగ్స్ ఇస్ వెల్ ఆలీ గారు నా చిన్నప్పటి నుంచి కాదు పుట్టినప్పటి నుంచి అలాగే ఉన్నారండి మీరు నేను పుట్టినప్పటి నుంచి మీరు పుట్టినప్పటి నుంచి ఇట్స్ ఆల్వేస్ నా అందరూ చెప్తూ ఉంటారు మీ సీన్ షూట్ చేసినప్పుడు సెట్లో ఎంత ఎంజాయ్ చేశారో అది కూడా బాగా మిస్ అయ్యి అనిపించింది అండ్ విషు ఎప్పుడు చెప్తా ఉంటా బయట ఈ మధ్య పని తక్కువ మాటలు ఎక్కువ మాటలు ఎక్కువ మాట్లాడే మనుషులు ఉంటారు కానీ విషు ఇస్ ఎగ్జాక్ట్లీ ది ఆపోజిట్ సైలెంట్గా తను పంతం చేస్తూ ఉంటాడు వెరీ హానెస్ట్ జెన్యున్ పర్సన్ థ్యాంక్ యూ విషు పాప Into matching, matching is some. <laughs> I don't think double ishmaat would have been possible without her. She's a fighter. Mudga boss. Mudga, you're a boss. Papa. Boss lady you know, no? and <laughs> You're a fighter, Papa. Stay like that. And Puri Garu. Now, generally. నేను జనరల్గా సెట్కి వెళ్ళినప్పుడు నా అంతా మర్చిపోతా నాకు సెట్కి వెళ్తే ఒక ఎనర్జీ వస్తుంది వేరే ప్రపంచంలోకి ఎంటర్ అవుతాను నా వర్క్ని ఫస్ట్ ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేస్తూ ఉంటా ఈరోజు అసలు డైరెక్టర్ ఏం చెప్తున్నాడు ఏ సీన్ చేస్తున్నావు ఏ షార్ట్ చేస్తున్నావు ఏ డాన్స్ చేస్తున్నావు ఏంటి అనేది అసలు ప్రపంచాన్ని మొత్తం పక్కన పెట్టి నేను ఎలా సెటిల్ అయితే ఉంటానో నాకు చాలా రేర్గా కనపడింది మనిషి పూరి గారు అండ్ ఐఎమ్ గ్లాడ్ దట్ వీ షేర్ దాట్ ఎనర్జీ సార్ ఎప్పుడు చెప్తా ఉంటా లెజెండ్ అని పిలవటం కూడా నాకు ఇష్టం లేదు ఇన్ని యు ఆర్ స్టిల్ ద మోస్ట్ ఇన్స్పైరింగ్ డైరెక్టర్స్ ఆఫ్ తెలుగు సినిమా ఎందుకంటే నేను చాలా మంది మీట్ అవుతూ ఉంటా ఏ సినిమా ఏ రికార్డ్స్ సంగతి తెలియదు కానీ ఇండస్ట్రీకి డైరెక్టర్ అవ్వాలి రైటర్ అవ్వాలి అని చూసి ఒక మనిషిని చూసి వచ్చారంటే దాంట్లో మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పీపుల్ పూరి గారిని చూసి వచ్చి ఉంటారు నేను నేను ఫోన్లో ఎప్పుడు కాంటాక్ట్లో గన్ అని పెడతాను నేను పేరు స్టార్టింగ్ మీట్ అయినప్పటి నుంచి ఎందుకంటే హీరోస్ అనేవాళ్ళు బుల్లెట్స్ లాంటి వాళ్ళు అది పేల్స్తేనే వెళ్తుంది సో ప్రతి హీరోని ఎస్పెషలీ నన్ను పేల్చే గన్ను కరెక్ట్గా ఉంటే బుల్లెట్ ఎంత స్పీడ్ వెళ్తుంది ఎంత ఎంత ఫోర్స్గా వెళ్తా మీరు చూస్తారు అలాంటిది ఐ థింక్ సార్ మీలాంటి గన్ను ప్రతి యాక్టర్కి అవసరం అండ్ ఐ లవ్డ్ వర్కింగ్ విత్ యూ లాస్ట్ టైం ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మీ గురించి ఒకటి చెప్పాను మళ్ళీ ఎక్కడ ఉన్నాం కాబట్టి మళ్ళీ అదే చెప్తా ఏమండి మీతో పని చేస్తున్నప్పుడు వచ్చే కిక్ ది ఫ్యాన్స్ ఈ మధ్య సోషల్ మీడియాలో కానీ బయట కానీ ఒక కొత్త ట్రెండ్ చూస్తున్నా అరే నీకు ఇది నచ్చిందా అంటే వాడికి నచ్చుద్దేమో వాళ్ళకి నచ్చుద్దేమో అని పక్కనాళ్ళకి చూస్తున్నారు ముందు మనకు నచ్చిందా అనేది చూసుకోవాలి మనం హోటల్కి వెళ్ళి ఒక బిర్యానీ తిన్నాం అనుకోండి బిర్యానీ బాగుందిరా అనుకుని చుట్టుపక్కల ఉన్న నలుగురు బాగాలేదంటే మనమేమో డౌట్ రాకూడదు నేను తిన్నాను బాగుంది అది వాళ్ళ బిర్యానీ అయినా రేపు సినిమా అయినా ఎల్లుండి మీ కెరియర్ అయినా నీకు నచ్చింది నువ్వు చేయి పక్కనాడు ఒపీనియన్ వల్ల నీ ఒపీనియన్ మార్చుకోవద్దు ఎందుకంటే పకోడి గురించి పకోడు గురించి పట్టించుకుంటే ఇక్కడ పనులు జరగవున్నాయి జనరల్ గా అడ్వైస్ ఇవ్వను నా అనుకున్న వాళ్ళకే అడిగితే వేస్తా మీరందరూ ఎందుకో నా మనుషులు అనిపించింది అంతకని చెప్తున్నా థ్యాంక్ యూ సో మచ్ ఆగస్ట్ ఫిఫ్టీన్ థియేటర్ లో హలో ఎవరి మీ ఊరు రాకుండా మిమ్మల్ని కలవకుండా మా సినిమా రిలీజ్ అవ్వు థ్యాంక్ యూ సో మచ్ డబల్ స్మార్ట్ సినిమా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రిలీజ్ అవుతుంది డబల్ స్మార్ట్ గురించి మాట్లాడాలంటే లేదా ఆలోచిస్తే నాకు ఒకే ఒక పేరు రామ్ పోతునేని ఇట్స్ రామ్ పోతునేని ఎనర్జీ ఇస్మార్ట్ శంకర్ కానీ ఇది కానీ ఎంత ఎనర్జీ అంటే రామ్ సెట్లోకి నడిచి వచ్చిన మీద కూర్చున్న కసి కనిపిస్తుంటుంది నాకు అది నేను మామూలుగా ఎగ్జైట్ చేయదు నన్ను ఆ క్యారెక్టర్ తన హెయిర్ స్టైలు లేదంటే తన నడక ఆ తెలంగాణ స్లాంగ్ ఒక తెలియని బలుపు ఇవన్నీ తను పర్ఫామ్ చేయకపోతే ఆ క్యారెక్టర్ని మనం అంత ఎంజాయ్ చేయలేం అండ్ అది రామ్ వల్లే అవుతుంది అండ్ థ్యాంక్ యూ రామ్ ఇస్ ఎ వెరీ గుడ్ యాక్టర్ వెరీ గుడ్ డాన్సర్ రామ్ లేకపోతే స్మార్ట్ శంకర్ లేడు అండ్ థ్యాంక్స్ లేకపోతే సంజయ్ దత్ గారు నేను పెద్ద ఫ్యాన్ని సంజు బాబా వన్ ఫిఫ్టీ ఫిల్మ్స్ హీరో అతను ఆయన ఈ సినిమాలో చేయటం మాకు కొత్త కలర్ తీసుకొచ్చింది సినిమాకి అలాగే మా చాలా బాగా పర్ఫామ్ చేసింది అండ్ రామ్ పక్కన డాన్స్ వేసింది రామ్ పక్కనే ఈక్వల్గా డాన్స్ చేయడం అంటే చిన్న విషయం కాదు అండ్ తెలుగులో అన్ని డైలాగులు నేర్చుకొని చెప్పింది గుడ్ యా హ్యావ్ వండర్ఫుల్ లైఫ్ అలాగే ఆలీ భయ ఆలీది నాది ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళ స్నేహం ఎన్నో సినిమాలు చేసాం ఆలీ నేను ఆలీ నేను ఎక్కువ చెప్పలేదు ఇందులో ఆయన బోకా అనే క్యారెక్టర్ చేశారు యాక్చువల్గా ఈ ట్రాక్ ఆలీకి నేను చెప్పి ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది ఫిఫ్టీన్ ఇయర్స్ క్రితం చెప్పాను అప్పుడే ఇది ఎలా చేయలేడో చేసి చూపించాడు తను సో ఇందులో ఆలీ గారి ట్రాక్ మీరు ఎంజాయ్ చేస్తారు గడప్ సీను వంశీ ఇంకా ఝాన్సీ ప్రగతి శ్రీరాజీ షిండే ఉత్తేజ్ భద్రం వీళ్ళందరూ లేరు వీళ్ళందరూ చాలా ఇష్టంగా ఇష్టపడి చేశారు సినిమా అలాగే సినిమాకి పనిచేసాను నా టెక్నీషియన్లు అందరికీ థ్యాంక్స్ చెప్తున్నాను అండ్ ఇంకొక మర్చిపోయినా అండ్ చార్మిక కౌర్ మా కంపెనీ స్ట్రెంగ్త్ అమ్మాయి సర్దార్ని చాలా కష్టపడుతుంది ఏదైనా పని చేస్తే పని చెప్తే చేసుకుని వస్తుంది ఎందుకంటే ఫిలిం మేకింగ్ నాట్ ఈజీ వి వెంట త్రూ లాడ్ ఆఫ్ హార్డీల్స్ హార్డ్ టైమ్స్ అన్నీ ఉన్నాయి అన్నిట్లో నిలిచింది అమ్మాయి అలాగే విషు రెడ్డి విష్ణు రెడ్డి ఆ అమ్మాయి వెనకాల నుంచి ఉంటారు మా పిల్లరు నేను విషూరెడ్డి గురించి ఒక మాట చెప్తా నా దగ్గర రూపాయి లేకపోయినా నేను రోడ్డు మీద ఉన్నా నేను వెనక్కి తిరిగి చూడక్కలేదు ఎందుకంటే ఆ ఉంటాడు ఆడు పేరు విషూరెడ్డి థ్యాంక్ యూ విషు అండ్ డబుల్ ఇస్మార్ట్ ఇస్మార్ట్ శంకర్ కంటే డబుల్ ఎనర్జీతో రామ్ చేశారు ఇది రామ్ ఎనర్జీని మీరు ఎవరీ సీన్ ఎంజాయ్ చేస్తారు మీరు అండ్ అందరం ఇష్టంగా చేసాము టుడే నేను మీకు ఒక నాకు వచ్చిన ఒక ఫోన్ కాల్ గురించి మిమ్మల్ని షేర్ చేసుకోవాలి మీతో ఇప్పుడు హిట్స్ హిట్ సినిమా తీసినప్పుడు చాలామంది ఫోన్ చేస్తారు అప్రిషియేట్ చేస్తారు ఫ్లాప్ సినిమా తీసినప్పుడు నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది పోయిన సినిమా ఫ్లాప్ అయింది ఆ ఫ్లాప్ అయిన వన్ వీక్కి ఒక ఆయన ఫోన్ చేశారు నాకు ఆయన విజయేంద్ర ప్రసాద్ గారు విజయేంద్ర ప్రసాద్ గారు ఫోన్ చేసి ఆయన ఎప్పుడు నాకు చేయరు సడన్గా ఈయన ఫోన్ వస్తుంది అంటే నేను ఎత్తా ఎత్తితే ఆయన సార్ నాకు చిన్న హెల్ప్ చేస్తారా అని అడిగాను ఆడ కొడుకే రాజమౌళి పెద్ద డైరెక్టర్ నేను ఈయనకి ఏం హెల్ప్ చేయాలి బాబు అనుకున్నాను చెప్పండి సార్ అన్న మీరు నెక్స్ట్ సినిమా ఎప్పుడు అన్న సార్ ఇంకా అనుకోలేదు సార్ నువ్వు ఎప్పుడు చేసినా చేసే ముందు నాకు ఆ కథ చెప్తారా అని ఆయన ఆయన అన్నారంటే నాకు ఎందుకన్నారా నాకు అర్థమైంది నేను వింటున్నా ఆయన మాట చెప్పారు మీలాంటి డైరెక్టర్లు ఫెయిల్ అవ్వడం నేను చూడలేను ఆ చిన్న చిన్న తప్పులు ఏం చేస్తుంటారు తీసే ముందు నాకు ఒకసారి చెప్పండి సార్ అని ఆ ఒక్క ఫోన్ కాల్ నాకు చాలా ఎమోషనల్ అయిపోయింది నేను అంటే నాకు ఆయన మీద నా మీద ఆయనకున్న ప్రేమ అభిమానంతో ఆయన ఫోన్ చేసిన ఫోన్ ఇది ఆ తర్వాత ఈ కథ ఇంక చెప్పరా మనకు తెలిసిన పనే కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని తీద్దామని తీసి ఆయన కలుద్దామని చెప్పలేదు ఐ లవ్ యూ సార్ సో ఒళ్ళు దగ్గర పెట్టుకొని తీసిన సినిమా ఇది ఈవెన్ వీ అవర్ టీమ్ నీడ్ దిస్ బ్లాక్ బస్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ ఇవాళ అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున్న నేను తాక్స్ చెప్తున్నాను అండ్ ఇవేం చేసిన వెంకట్కి పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికీ థ్యాంక్ యూ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ సినిమా రిలీజ్ అవుతుంది ప్లీజ్ వెళ్ళి చూడండి రామ్ పోతునే మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి రెడీగా ఉన్నాడు థ్యాంక్ యూ